చూస్తుంటే సమంతలాగా ఉన్నావు, ఇట్లా చూస్తే మనోరమలాగా ఉన్నావు, ఇట్లా చూస్తే కాజల్లాగా ఉన్నావు, నీ నవ్వు చాలా బాగుందని చెప్పి కింద ఒక దశ వరుస్తాడు. కింద ఒక నువ్వు నవ్వుతుంటే ముత్యాలు రాలుతున్నాయి, నువ్వు నవ్వుతుంటే ముత్యాలు రాలుతున్నాయి, రకరకాల నువ్వు నడుస్తుంటే హంసలు నడుస్తున్నాయి, హంసలు సిగ్గుపడుతున్నాయి నువ్వు నడుస్తుంటే. అంత రకరకాల పొగుడుతూ ఉంటాడు. నీ ముఖం ఎట్లుంది? చందమామ లాగున్నది, ముక్కు నడ్డుకున్నా, కన్ను గుడ్డున్నా, పొట్టుకున్నా, పొట్టుకున్నా వాడు నేను పొగుడుతూ ఉంటాడు. ఎవడు? ఒక అబ్బాయి, మొత్తం ఒక మగ పురుగు. నేను పొగుడుతా ఉంటే అప్పుడు ఏమనుకుంటావు నువ్వు? నవ్వుతావు కదా, కిలకిల నవ్వుతావు. ఇప్పుడు పుస్తకం వంగిపోతావు ఇక, అప్పుడు ఎంత బాగున్నాను అనుకుని పుస్తకం వంగిపోతావు ఇక. గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. ఫీల్ అయిపోతావు ఇక, నువ్వే సినిమా హీరో అయిపోతావు. ఇంటికి వాళ్ళు అద్దం పెట్టుకొని నా ముక్కింత బాగుందా, నా నవ్వింత బాగుందా అని నువ్వే హీరోని అయిపోతావు, కలగంటా ఉంటుంది ఇక. అప్పుడు పోతూ పోతూ చేయి ఊపినా, లేక తిరిగి మరి చూసినా, చిరునవ్వు నవ్వినా అయిపోయింది పని. ఎప్పుడైతే ఒక మగ పిల్లవాడు మగవాడు నిన్ను చూసి నిన్ను పొగడుతూ నిన్ను పెద్దగా చేస్తున్నాడో నువ్వు అర్థం చేసుకోవాలి, వీడు నాకు గాలం వేస్తున్నాడు అనుకోవాలి. ఏం వేస్తున్నాడు? నీ గురించి వాడు ఏదో ఆశిస్తున్నాడు అనుకో పక్క నువ్వు ఈ కాలంలో పోతావు. అంతేగాని నీ కళ్ళు ఎట్టుంటే వానికి ఏంది, నీ ముక్కెట్టుంటే వానికి ఏంది అది చెప్పాలా నీకు? నువ్వు తెల్లగున్నావు అని చెప్పి నీకు తెలియదా? అది చెప్పాలి నీకు, నువ్వు తెల్లగున్నా నల్లగున్నావు అని చెప్పి. వాడు ఎందుకు చెప్తుంది మరి? నిన్ను పడగొట్టాలి, నిన్ను మాయలో దించాలి. వన్ ప్లాన్ ఎవరిది? మగ పోరగాలది. కానీ వాస్తవానికి వాళ్ళు చాలా పిరికోళ్ళు, మీకంటే మీకంటే చాలా పిరికి వాళ్ళు. కానీ కోతి పోరగాళ్ళు, కోతి పనులు బాగా చేస్తారు, కానీ చాలా పిరికోళ్ళు. ఎప్పుడు వాళ్ళు షేర్ అయిపోతారు మరి? వాడు ఆ మాట అన్నప్పుడు నువ్వు నవ్వుకుంటూ కానీ రే పోతావురో పోషన్న, మీ అమ్మ నాన్న ఊసురు జరిగి పోతావురో పోషన్న, యాడికి వినుకది కోతి పని చేయి చెప్పిన. కానీ అందుకే ఎప్పుడైతే కోతి పోరగాళ్ళు మీకు ఒక చిన్న గాలం వేస్తారో, మీరు ఎప్పుడైతే వాళ్ళకి నవ్వు చాయిస్ ఇస్తారో, నవ్వుకుంటూ కావచ్చు, చేయుకుంటూ కావచ్చు, చిరునవ్వు నవ్వు కావచ్చు, ఇట్లా ఇట్లా అనుడు కావచ్చు, సైకిల్ చేస్తే కావచ్చు, తిరిగి చూస్తే కావచ్చు, పోతూ పోతు పోయి పోయి తిరిగి చూస్తే కదా అయిపోయి పడ్డదిలో పోలేవు అనుకుంటారు. కాబట్టి ఎప్పుడైతే మగపిల్లవాడు మీకు ఒక మాట అన్నప్పుడు మీకు తెలిసే ఉంటుంది అది సింగిల్ మాటనా డబుల్ మీనింగ్, అవునా? అర్థం చేసుకోవాలి. చేసుకొని అప్పుడు ఫస్ట్ టైం వినండి, సపరాకు ఉండండి. సెకండ్ టైం మళ్ళీ అదే మాట మీరు మాట్లాడితే మీరు వానికి వార్నింగ్ ఇవ్వాలి. ఎట్లా వార్నింగ్ ఇవ్వాలి? ఒక స్టెప్ ముందుకేయాలి. వేసి కళ్ళు పెద్ద చేసి ఎర్ర బాడుకొని ప్రేమన్నారు నువ్వు పర్లేదు అన్న పర్వాలేదు అని జర ఒక స్టెప్ ముందుకేస్తే వాళ్ళు ఉత్సవసుకుంటారు లాగా, అబ్బో ఈ పూరి చాలా డేంజరు, దీన్ని తెరువోతురు అని చెప్పి భయపడి రేపు మన వాడు నేను ఏ మాట అన్నాడు కూడా. అవునా కదా? నీకు ఇష్టం ఉందనుకో అయిపోయి అయిపోయి. అందుకే దయచేసి చెప్తున్నా, మీరు ఎప్పుడు కూడా మగవాళ్ళకు ఛాయిస్ ఇవ్వనే వద్దు ఈ కాలం లోపల గుర్తుపెట్టుకొని. ఇప్పుడు మీరు చేయి జారినరా, కాలు జారినరా, మాట తప్పినరా, సైగ చేసిండ్రా, చేయిపినరా, నవ్వినరా, అవుట్ మీ బతుకు. దాన్ని కాపాడలేరు ఎవరు కూడా, కాపాడలేరు. ఎందుకు? మీలో టీనేజ్ వయసు ఉంది కాబట్టి. అది మీకు ఏం చేస్తుంది? మీ అమ్మ నాన్న మోసం చేపిస్తుంది. ఏం కాదు, ఓకే సరే. కాబట్టి దయచేసి చెల్లెమ్మ అర్థం చేసుకోండి, వయసుని జయించండి, వయసుని జయించండి తమ్ముళ్ళు, ఓకేనా? ఎవరు అమ్మాయి వచ్చింది కదా, ఏం కదా రసజ్ఞ రామ్మ, ఏం కదరా మేము ఉన్నాం కదా.